Hello friends, welcome back to Suma kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి సింపుల్ ఈజీ రెసిపీ అనమాట. అలసందలతో కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా పెట్టుకొని అలసందల కూర చేసుకున్నట్లయితే రైస్లోకైనా, చపాతీ, పుల్కా, సంగటి, రాగి ముద్ద ఉంటుంది కదా, దేంట్లోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దేంట్లోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్తాను. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి అండ్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మసాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేను స్టెప్ బై స్టెప్ అయితే చూపించాను. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అలసందలు ఇలా నానబెట్టుకోవాలి ఒక 8 గంటల పాటు. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మనం ఆఫ్టర్నూన్కి కర్రీ చేసుకున్నట్లయితే సరిపోతుంది. వీటిని మనం కుక్కర్లో తీసుకోవాలి. మునిగేంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసేసుకొని కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే మనకు కుక్ అయిపోతుంది. దాని తర్వాత మెయిన్ మసాలా వచ్చేసి ఇక్కడ మనకు కొంచెం కొద్దిగా పచ్చి కొబ్బరి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదా తురుముకొని అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా అల్లము, వెల్లుల్లి రెబ్బలు 5 నుంచి 6, కొంచెం చెక్క, ఒక ఇలాచి, లవంగాలు ఒక 3 నుంచి 4 సరిపోతుంది. దాని తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర. ఇవన్నీ కూడా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మనకు ఉడికిపోయింది కదా, పక్కన పెట్టుకోవాలి. ఉడికిపోయింది కదా, సో వీటిని మనము పక్కన పెట్టేసుకొని మసాలా కూడా రెడీ చేసేసుకున్నాం కదా. సో రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మెత్తగా రెడీ అయిపోయింది కదా, దీన్ని మనం పక్కన పెట్టుకొని తర్వాత దీంట్లోకి ఇందులోకి పులుపుకి సరిపడా ఒకే ఒక టమోటా తీసుకున్నా నేను. నేను చేసేటువంటి కొద్దిగా కాబట్టి జస్ట్ ఒక టమోటా తీసుకొని దాన్ని ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఆనియన్ ఉంటుంది కదా, చిన్నగా కట్ చేసి పెట్టుకొని ముక్కలు వేసుకొని చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనము మిక్సీకి వేసుకున్నటువంటి పేస్ట్ని, మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
మనం ఆల్రెడీ చెక్క లవంగాలు అన్నీ పేస్టులో రుబ్బుకున్నాం కాబట్టి ఇక్కడ వేసుకోవాల్సిన పని లేదు. ఈ పేస్ట్ని ఇలాగా ఇందులో వేసేసుకొని దాంట్లో ఉన్నటువంటి పచ్చి కారం పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకొని ఆయిల్ పైకి తేలాలన్నమాట. అంతవరకు మనము బాగా వేయించుకున్నట్లయితే పచ్చివాసన అంతా పోయి మనకు ఆయిల్ పైకి తేలుతుంది. ఇలాగ బాగా మనం కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వదిలేస్తే కన్నా మనకు మాడకుండా ఆ మసాలా అన్నది పచ్చివాసన పోయి బాగా మనకు రెడీ అయిపోతుంది. అలాగే మనం టమోటా మిక్సీకి వేసుకున్నాం కదా ప్యూరీ, అది కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఆ మసాలా మొత్తం అంతా కూడా మనకి బాగా వేగి ఇలా పైకి అయిపోతుంది, ఆయిల్ అనేది పైకి వస్తుంది. దీంట్లో నేను ఒక ఉర్లగడ్డ పొటాటో కట్ చేసుకొని ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో వేసుకుంటే పొటాటో చాలా బాగుంటుంది. ఇలాగ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు మనకు మసాలాస్ అన్నీ కూడా వేసేసుకుందాం. ఉప్పు తగినంత, దాని తర్వాత కారం ఎంత తింటారో అంత వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడరు, సగం స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మీరు తింటారో ఉప్పు కారము అవన్నీ కూడా సరిపడా వేసుకోవాలి. మనం ఎంత అలసందలు తీసుకుంటామో ఆ కూరకు సరిపడా మాత్రం తీసుకోవాలి. సరే బాగా ముక్కలకి ఉప్పు కారం పట్టుకునేలాగా ఆ ఉర్లగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, సో వాటికి మసాలాకి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం, కుక్ చేసి పెట్టుకున్నాం కదా అలసందలు, అవి వేసేసుకోవాలి. ఇంక ఇక్కడ మనము ఈ స్టేజ్లో మనము ఆ వాటర్తో సహా వేసేసుకోవాలి. మనకి గ్రేవీ కావాలి కాబట్టి. అలాగే ఆ వాటర్తో సహా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసామనుకో, బాగా మొత్తం అంతా వాటర్లోకి అలసందలకి పొటాటోకి మొత్తం ఉప్పు కారం పట్టుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో గ్రేవీ అన్నది అంత కన్సిస్టెన్సీలో మనము ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. లూజుగా కాకుండా నేను ఇక్కడ మీడియంగా చేసుకున్నాను. సో మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వదిలేస్తే మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో నేను గ్రేవీ ఇంత అయితే సరిపోతుంది, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఇలాగ మీడియంగా పెట్టుకుంటే మనకి బాగుంటుంది. మళ్ళీ తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయండి.
చాలా బాగుంటుంది అన్నిట్లోకి కూడా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.